41 డివిజన్లో ఈ పొద్దు ఎంతోమంది జనాలు మేము ఓటు అడిగేకపోతుంటే ఎంతో జనం మీ ప్రసాదానికి ఓటేస్తాం, పెద్ద ఎత్తున గెలిపిల్లని ఆశిస్తున్నారు. మేము ఇంటింటికి పోయినా కూడా ప్రసారానికి ఈ పొద్దు టీడీపీ తరఫున మేము అసోసియేషన్ వాళ్ళు కూడా దీంట్లో పాల్గొన్నాము. బాలంకాన్ అయితేనేమి, కుమార్ అయితేనేమి, దేవర్ల మురళి అయితేనేమి, మేమంతా కలిసి కట్టకట్టగా ప్రసారానికి పోతుంటే బ్రహ్మమతం పడుతున్నారు. ఇంటింటికి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ 41 డివిజన్లో మీరైతే మాకు బాగా చేస్తారు కాబట్టి, మీరు వచ్చినారు కాబట్టి మేము అంత ప్రసాదానికి ఓటేసి మేము గెలిపిస్తామని చెప్తున్నారు. మీరు వరదలు వచ్చిన పొద్దు కూడా మాకు ఎంతో సహాయకరం చేసినారు. వైఎస్ఆర్ వాళ్ళు అన్నం పెట్టుకోకుండా కూడా మీరు అసోసియేషన్ తరఫున మాకు అన్నం పెట్టి ఆదుకున్నారు కాబట్టి ఆ పొద్దు ఎవరు రాలే కాబట్టి మీరు వచ్చినారు కాబట్టి ఈ పొద్దు మీరు ఓటు అడిగేకి వచ్చినారు కాబట్టి మీకు హక్కు ఉంది కాబట్టి మీకు ఖచ్చితంగా ఓటేసి ప్రసాదాన్ని జయప్రదం చేస్తామని ప్రతి ఒక్కరూ ఇంటింటి వాళ్ళు చెప్తున్నారు. పిల్లలు అయితేనేమి, పెద్దోళ్ళు అయితేనేమి, చదువుకున్న వాళ్ళు అయితేనేమి, మేము ఎక్కడ పోయినా మీకే ప్రసాదానికి ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. మీడియా వాళ్ళకి నా ధన్యవాదాలు. వాళ్ళు ఎక్కడున్నా కూడా తెలుగుదేశంకే వేయాలని కోరుకుంటున్నాం. ఈ పొద్దు కళ్యాణదుర్గంలో చూడి ఐకమత్యమై 20,000 మంది కలిసి వేస్తున్నారు. అట్లా పుట్టపర్తి ఏరియాలో కూడా మన ఒడ్డోళ్ళు చెప్పిన వాళ్ళు మాటలు వినుకోకుండా మనం టీడీపీకే ఓటేయాలని చెప్తున్నాము. ఖచ్చితంగా మనం సైకిల్కి వెళ్తేనే మనకి పనులు వచ్చేది కూడా అని చెప్తున్నాము.
41 డివిజన్ అధ్యక్షులు. మా డివిజన్లో మా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడే జగన్ కేసి జగన్ ముఖ్యమంత్రి చేసి చాలా మోసపోయినాము. మన ప్రభుత్వం తెచ్చి ఈసారి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే మనకు అన్ని విధాలుగా న్యాయం జరుగుతుందని ప్రతి ఒక్కరు మా ప్రజలంతా ఐకమత్యంగా ఈసారికి దగ్గుబాటు అన్న భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పినారు. భారీ స్పందన ఉంది. మేము కూడా బాధుడే బాధుడే ఇదేమి కర్మ అన్ని ప్రోగ్రామ్ చేసినాము. దీనివల్ల భారీ స్పందన ఉంది. మనకు చాలా మంది పింఛనీలు చేసినారు, రేషన్ కార్డులు తీసేసినారు, కరెంటు బిల్లులు ఎక్కువైనాయి. మేము ఈసారికి ఏదో మోసపోయినాము, మీ ఆధ్వర్యంలోనే ఈసారికి భారీ మెజారిటీ గెలిపిస్తామని చెప్తున్నారు. మా ఒకటే మా ప్రజానికాన్ని ఎవరే కానీ వాళ్ళకి ఏది ప్రభావాలు లొంగుకోకుండా ఈసారికి మన టీడీపీ ప్రభుత్వం వస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మనకు అన్ని విధాలుగా ఆదుకుంటాడని అని చెప్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ మనము చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటేనే అన్ని విధాలుగా అన్ని నిత్యావసరాల సరుకులు అయితేనేమి, కరెంటు బిల్లు అయితేనేమి అన్నీ తగ్గుతాయి. దయచేసి ప్రతి ఒక్కరికి మన ప్రజలకి, మా 41 డివిజన్ ప్రజలకు పిలుపునిస్తున్నాను. మన ఒడ్డోర్లు మళ్ళీ చాలా మంది కులాల వారు కూడా ఈసారికి వైసీపీని ఓడించి మన టీడీపీ పట్టం కడిపితే మనకు బాగుంటుందని కోరుకుంటున్నాను. ఈ ప్రసాద్ నామినేషన్కి భారీగా తరలి రావాలని నేను కోరుకుంటున్నాను.